ఎంత కష్టపడి సంపాదిస్తాడో అంత హేళగా అంత తేలికగా డబ్బు ఖర్చు పెట్టేది డబ్బు ఖర్చు పెట్టేయడం అనేటటువంటిది పరమ ప్రమాదకరమైనటువంటి అలవాటు అసలు డబ్బు ఖర్చు పెట్టకుండా ఉండడం అన్నది కూడా అంత ప్రమాదకరమైన అలవాటు అది ఎంత జాగ్రత్తగా ఉండాలి అంటే తన అవసరానికి మించి ఖర్చు పెట్టేస్తే తన వెనక తరాలకి ద్రోహం చేసినట్టు తనకి కావలసింది తాను ఖర్చు పెట్టుకోకపోతే తనకు తాను ద్రోహం చేసుకున్నట్టు ఈ రెండిటికీ మధ్య సమతౌల్యాన్ని పాటిస్తే వాడు ఉత్తముడైనటువంటి వ్యక్తి నేను నాకు కావలసిన దానికన్నా అధికంగా ఖర్చు పెట్టేస్తూ వెళ్ళిపోయాను అనుకోండి నా కడుపున పుట్టినటువంటి బిడ్డలు నాన్నగారిది అని ఏదో ఒకటి వాళ్ళ పిల్లలకి చూపించడానికి ఉండాలా శరీరములు శాశ్వతములు కావుగా కాబట్టి వాళ్ళకు ఉంచాలా ఉంచకుండా ఖర్చు పెట్టేయడం అదొక పిచ్చి అర్థం లేకుండా ఇలా జీతం బుచ్చుకొని అలా ఖర్చు పెట్టేస్తానంటే అది అర్థం లేదు అలా ఉండకూడదు జీవితం అలాగే తాను అలా ఖర్చు పెడితే తన వెనక వారికి నా ఇబ్బంది పెడుతున్నవాడు వాళ్ళకేం ఉండదు తనకి కావలసింది ఖర్చు పెట్టుకోలేదు కూర కూడా వండుకోడు చారి ఎవరైనా పెళ్లి కార్స్తే సంతోషం ఎవరింట్లో ఉన్న ఉత్సవం జరిగితే అప్పుడే కడుపు నిండా భోజనం అప్పుడే పప్పు కూర పచ్చడి పులుసు అప్పటి వరకు ఏం ఉండదు ఆఖరికి అన్నపు గిన్నెలో ఉండిపోతే ఆకలి లేకపోయినా తినేస్తాడు ఎందుకని అంటే ఉండిపోయాయి ఎంత డబ్బు పోతోంది అంతేకాని తన ఇంటి ముందు ఒక ఉంది అది తాను అడిగినా అడగకపోయినా రాత్రి తాను నిద్రపోతుంటే దొంగ వచ్చినప్పుడు అరిచింది మరి అది నువ్వు పెట్టావా పెట్టలేదా అని అడగకుండా అరుస్తుంది నీ మనవడు అన్నం తినకపోతే నీ భార్య వాడిని ఎత్తుకుని కాకి అదిగోందన్న కాకి చూడు నల్లగా ఉందా కాకి కాకి ముక్కు చూడు అని చూపించి అన్నం పెడుతోందా నీ మనవడు అన్నం తినడానికి కాకి కారణమైందా కాకి మీద కథ చెప్పి వాడికి సంస్కృతిని అందజేస్తున్నావా మరి ఇన్నింటికి ఆధారమైన కాకి నీ మెతుకులు పెడితే కష్టం వచ్చిందా అభివేదినయ్యాలా ఏ అడుగున బిగిలిన మెతుకులు కాకి వేయలేవు కుక్కకి వేయలేవు ఏది తింటే తింది నువ్వు తినగా సమస్త భూతములలో ఏదో ఒకటి నాలుగు వెతుకులు తినారు అలా కాకుండా ఒకవేళ పాసిపోయిందనుకోండి పాచిపోతే నీళ్ళల్లో కడిగేసుకుని మెత్తపడిపోయి రుచి తెలియకుండా ఉంటుందేమో అని కాస్త ఆవకాయ పెచ్చు పక్కన పెట్టి కారం వేసుకు కలుపుకు తినేరు ఏమిటంత ప్రారంధం అంటే తనకు తాను ద్రోహం చేసుకుంటున్నవాడు ఎందుకో తెలుసా కడుపు నిండా తిన్నది లేదు చూసుకుని ఆనందపడుతూ ఉంటాడు అంతే ఇంతుంది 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 ఓనాడు పడిపోయింది శరీరం ఏమొస్తుంది ఆ వెనకనున్నవాడు ఎప్పుడు పోతాడా ఎప్పుడు ఈ పుస్తకం నాకు వస్తుందా అని చూస్తున్నవాడు ఉంటాడు వాడికి అకస్మాత్తుగా వచ్చింది వాడు వరదలా ఖర్చు పెట్టడం మొదలు పెడతాడు అప్పుడు వీడు ఏడుస్తుంటాడు అవి బాబోయ్ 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 ఎంత కష్టపడి దాచింది చేసింది లేదుగా నరకానికి పోతాడు అందుకే తనకి తాను కావలిసింది ఖర్చు పెట్టుకోని వాడు తనకి తాను ద్రోహం చేసుకున్నవాడు తనకి కావలసిన దానికన్నా ఎక్కువ ఖర్చు పెట్టేస్తున్నవాడు తన వెనక వాళ్ళకి ద్రోహం చేస్తున్నవాడు రెండిటికీ మధ్య సమతౌల్యాన్ని పాటిస్తున్నవాడు జీవితాన్ని పండించుకోవడం నేర్చుకున్నవాడు అందుకే డబ్బు ఖర్చు పెట్టేయడం అనేటటువంటిది ఒక వ్యసనము అది చాలా తేలికండి ఏముంది ఉంది పది మంది చూస్తుండగా మెహర్బానికి వంద రూపాయల కాగితాలు ఇలా వేసుకుంటూ ఏదో గౌరవంగా ఇవ్వడం కాదు ఇలా వేసుకుంటూ వెళ్ళిపోయిలా కారెక్ ఢామ్ మంచి చప్పుడేటప్పుడు తలిపేసి వెళ్ళిపోయాడు పుచ్చుకున్నది పది రూపాయలు వడ్డీకి వేసేసింది అలా ఎందుకంటే వాళ్ళందరూ చూసేస్త అదో అదో మైకో బేర ఆడకపోవడం రూపాయి తగ్గకపోయినా పర్వాలేదు పది రూపాయల దగ్గర యాభై రూపాయలకైతే ఇచ్చేస్తుండడం ఏమిటది కష్టపడేవాడికి నేను కాదన్నా మనం రాత్రిళ్ళు రైల్లో ప్రయాణం చేస్తుంటాం ఎక్కడో తణుకులో ఓడెక్కుతాడు భీమవరంలో ఓడిక్కుతాడు విజయవాడలో ఓడిక్కుతాడు గుడివాడలో ఓడెక్కుతాడు ఆ ఎక్కిన వాళ్ళందరి కోసం నిద్రపోకుండా రాత్రంతా రైల్లో లాంటి దాంట్లో పడుకుంటాడు పడుకుని వీళ్ళందరికీ దుప్పట్లు పట్టుకొచ్చి తలగడాలు పట్టుకొచ్చి ఇస్తాడు తెల్లవారేటప్పటికీ అవడి చోటవాడి దిగిపోయి నలిపేసి వదిలేస్తే మళ్ళీ తెల్లవారు మూడు గంటల నుంచి ఆ రగ్గులన్నీ మడతలెట్టుకుంటాడు దుప్పట్లన్నీ మడతెట్టుకుంటాడు లెక్క చూసుకుని ముఖం దుడుచుకునే గొడ్డ ఒకటి కనపడదు ఇక్కడుందా అక్కడుందా నా జీతం కోసేస్తారని దాని కింద దీని కింద పైన ఎక్కి చూసుకుని ఒకటి పోయిందని ఏడుస్తూ ఇంటికెడతాడు నువ్వు దిగిపోయేటప్పుడు పెట్టి కూడా నీకు అందిస్తాడు అతనికి వంద రూపాయలు బాగుంది అంతేకాని అర్థం పర్థం లేకుండా ఖర్చు ఏమిటి ఎక్కడ ఇవ్వాలో అక్కడి వాడు సంతోషిస్తాడు రాత్రనక పగలనక నిలబడతారు పాపం బండి పట్టికెళ్ళి అక్కడ పెడితే చాలు ఒంగుని కొంచెం కలపండి అని గాలి పెట్టి ఇలా చూసి మళ్ళీ అది తీసి బురద చక్రాలలా రాత్రి వరకు ముట్టుకుంటూనే ఉంటారు ఎన్ని సబ్బులు వాడితే ఆ వాసన పోతుంది మళ్ళీ తెల్లవారు లేచొచ్చి మళ్ళీ అలాగే కష్టపడుతూ ఉంటారు అతనికి రెండు రూపాయలకు బదులు ఐదు రూపాయలు నీ దగ్గర ఉంటే కష్టపడుతున్నవాడు కష్టపడి ఎవరో వాడిని ప్రోత్సహించు కష్టపడకుండా గడిపేద్దాం అనుకున్న వాడి దగ్గర నీ విలాసం చూపించద్దు డబ్బు ఖర్చు పెట్టేయడం ఒక మొత్తు యోగ్యతనిరిగి డబ్బు ఖర్చు పెట్టడం ఒక హుందాత అది మీ వెనక ఉన్న పిల్లలకి రావాలి నాన్నగారు రెండు రూపాయలేనండి అని బండిలో ఇంధనం నింపుకున్న తర్వాత ఏరా ఎండలో కాసేపు వెడితేనే మన ఇద్దరం ఇంత సొక్కిపోయామే ఇంత చెమట పట్టిందే రాత్రనక పగలనక పాపం ఎంత శ్రమ పడుతున్నాడో ఇంకొక రెండు రూపాయలు ఇస్తే నష్టమేమిట్రా అందుకు ఇచ్చాను ఈ కొడుకు అలవాటు అవుతుంది వెనక తప్ప ఉంది కదా దుర్వినియోగం చెయ్యకు మళ్ళీ అవసరమైన నాడు చెయ్యి చాపడం అంటే అంత తేలికైన విషయం కాదు బ్రతికి పది మాట్లు చచ్చిపోవడంతో సమానం ఇంకొకటి దగ్గరికి వెళ్ళి చెయ్యి చాపడం అందుకే లక్ష్మి పట్ల నిరసన భావన పొందవద్దు లక్ష్మీదేవి పట్ల తృణీకార భావం అంటే ఏమిటో తెలుసా దారుణంగా అర్థం ఖర్చు పెట్టేస్తూ ఉండడం వ్యసనముల కొరకు వెళ్ళిపోతుందని చివరికి కాబట్టి అటువంటి స్థితిని పొందవద్దు ఇవి ఏడూ కూడా వ్యసనములు కొన్ని కామ సంబంధములు కొన్ని క్రోధ సంబంధములు ఇవి ఇంద్రియములకు మనసుకి మత్తిక్కించడానికి పనికొస్తాయేమో కానీ మనిషి మాత్రం చిట్ట చివర భ్రష్టుడైపోతాడు అందుకే వీటి జోలికి వెళ్ళవద్దు అని విధుడు ఏడిటిని మనకి ప్రమోధం చేశాడు ధృతరాష్ట్రుడిని అడ్డుపెట్టి ఒక్కొక్కడికి నిద్ర పట్టప నిద్ర పట్టకపోవడం కూడా లోకానికి ఇంత ఉపకారం చేస్తుందిలా ఉంది ధృతరాష్ట్రుడికి ఆ రోజు రాత్రి నిద్ర పట్టేసి ఉంటే విధుడు ఇన్ని చెప్పడానికి అవకాశం ఉండేదా నిద్ర పట్టకపోవడం ఒక అదృష్టం అయితే నిద్ర పట్టనప్పుడు మళ్ళీ ఏ పాటలో వింటాను కాసేపు వీణ వాయించండి అంటే ధృతరాష్ట్రుడికి వీణ వాయించిన ఏంటి వీణ వాయిస్తారు బాగా విసరండి అంటే ఇంకా బాగా విసురుతారు కాళ్ళు ఇంకొక ఇంకో ఇద్దరు నొక్కండి అంటే నొక్కుతారు ఇదేమీ కాకుండా ధృతరాష్ట్రుడు విధురుడు వచ్చి కాసిని మంచి మాటలు చెప్తే బాగుండు అని విధురుణ్ణి పిలవడం ఆ విధుడు ఇప్పుడు చెప్పడం ఏమిటి వేళ కాని వేళ రాత్రి పదకొండు అవుతుంటే అనకుండా మహానుభావుడు చెప్పడం ఆ చాల్లే ఇంక నిద్ర వచ్చేసింది విడిపో అనకుండా వినడం బహుశ భగవంతుడు రాబో కాలాల్లో జనానికి అందాలి విదురుడికి ఇంత గొప్ప వేదిక ఇస్తేనే అంటే అంత రాత్రి వేళ జాగ్రత్తగా వినగలిగినటువంటి లక్షణం ఉన్న వాళ్ళైనటువంటి శ్రోతలు దొరికితేనే విధులనీతి చెప్పాలేమో వర్షం పడుతున్నా మేఘావృతమైన కీచురాళ్ళు అరుస్తున్నా చీకటిగా ఉన్నా రాత్రి వెళ్ళేటప్పుడు తడిసిపోతామేమోనన్న భయం ఉన్నా విదురు నీతి వినడం కన్నా మాకు అదృష్టం ఏముంటుందని కొన్ని వందల మైళ్ళు ప్రయాణం చేసి కూడా వచ్చి కూర్చోగలిగిన శ్రోతలు ఉన్నప్పుడు చెప్పడానికి ఇటువంటి సంఘటన ఏర్పడితే తప్ప బయటికి రాదు అని భగవంతుడు ఆ సన్నివేశాన్ని కల్పించాడు